నటి సాయిపల్లవి ఫిదా మూవీతో పరిచయం అయ్యింది. ఆ సినిమాతో తన చక్కని యాక్టింగ్తో పాటు డబ్బింగ్ డైలాగులతో మంచి గుర్తింపు అందుకుంది. ఆ తర్వాత వరుస సినిమాల్లో అవకాశాలు వచ్చినా కథ, కథనం లేని సినిమాలకు డైరెక్టర్గా నో చెప్పేస్తుంది. ఇక సినిమాల్లో ఎటువంటి అసభ్యకరమైన సీన్స్ ఉన్నా తను నటించను అంటూ ఎంత రెమ్యునరేషన్ ఇచ్చినా సరే తను రిజెక్ట్ చేస్తుంది సాయిపల్లవి. అటువంటి సాయిపల్లవి తన క్యారెక్టర్ ఇంపార్టెంట్ ఉండే సినిమాలకు మాత్రమే ఎంచుకుంటుంది. అయినా తనకి తనకు వచ్చిన అవకాశాల్లో సినిమా కొన్ని సినిమాలు నటిస్తూ తన సక్సెస్ హీరోయిన్గా లిస్టులో చేరుకుంది. ఇక సాయిపల్లవి రానా సరసన విరాట పర్వం అనే సినిమాలో నటిస్తున్నది. ఆ సినిమాలో మరో రెండు రోజుల్లో థియేటర్లో సందడి చేయనున్నది. ఆ సినిమాకి సంబంధించిన ఈవెంట్ చాలా గ్రాండ్గా నిర్వహిస్తున్నారు. చాలా మంది సెలబ్రిటీస్ కూడా ఈ ఈవెంట్లో సందడి చేస్తున్నారు. అయితే విరాట పర్వం సినిమా ముందే సాయిపల్లవి పైన కేసు నమోదు కావడం అనేది చాలా బాధాకరం అని చెప్పవచ్చు. అయితే చాలా మంది సాయిపల్లవి హిందూ సాంప్రదాయాన్ని ఎగనిస్ట్గా చేసింది అంటూ తన పైన పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు అంటూ ఈ వార్తలు సోషల్ మీడియాలో షేక్ చేస్తుంది. ఈ ఎఫెక్ట్ విరాట పర్వం సినిమా మీద చూపిస్తుందా అని ఆందోళన చెందుతుంది అమ్మడు.